తిరుమల గ్రామదేవత నాగతీర్థం అనే ప్లేస్కి వెళ్తున్నా. ఆ ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. అది కూడా స్వామివారి ఉన్నాయి. ఇక్కడ రావి చెట్టు ఉంది. మిడ్ నైట్ అంటే మిడ్ నైట్ 1 or 2, 1:30 ఆ టైంకి మనకి దారి ఏర్పాటు చేసి అక్కడ ఏవి రాకుండా రాగా నాగతీర్థానికి వెళ్ళే రూట్ ఉంది. తిరుమల నుంచి పాప వినాశనం వెళ్ళే రూట్లో ఉన్నాయి. ఇది నాగతీర్థానికి వెళ్ళే రూట్ యొక్క సిచ్యువేషన్. నాగతీర్థము, నాగ పడిగలు మొత్తం ఆడ చెక్కినారు రాయికి. ఇక్కడ వాటర్ ఫాల్స్ చూడొచ్చు, అసలు ఎంత దండిగా ఉందంటే. అందరికీ నమస్కారం, నేను మీ Nadimpalli Chinni Krishna. ఈరోజు సేవ చివరి రోజు, అంటే డే 7, నో డే 8. ఈరోజు సేవ అయితే అయిపోయింది. వైకుంఠం 2 కాంప్లెక్స్కి వెళ్తే అక్కడ నుంచి నారాయణగిరికి పంపించిన. ఈ రోజు అయితే ఫస్ట్ ఉదయం కంపార్ట్మెంట్లు అన్నీ వదిలేసినారు. తర్వాత కంపార్ట్మెంట్లు 17 కంపార్ట్మెంట్లు విత్ ఇన్ 3 అవర్స్లో నిండిపోయినాయి. అంటే లైన్ పాటికి బయటికి వచ్చి ఉంటుంది. అండ్ ఈరోజు మనము బాట గంగమ్మ తల్లి అంటే తిరుమల గ్రామదేవత గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఆ గుడిని చూపిస్తా, తర్వాత నాగతీర్థం అనే ప్లేస్కి వెళ్తున్నా, ఆ ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. వీలైనంత వరకు నాకు తెలిసి నేను తెలుసుకున్న ఏదైతే ఆ ప్లేస్ హిస్టరీ ఉంటుందో ఆ ప్లేస్ హిస్టరీని మోస్ట్లీ నేనైతే మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ఏమైనా తప్పులు ఉంటే దాన్ని ఎక్స్క్యూజ్ చేస్తారని కోరుకుంటా. నేను నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్తాను, టెంపుల్ దగ్గర విజువల్స్ చూసాను నెక్స్ట్ వీడియోస్లో. వచ్చేసి శ్రీ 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 బాటగంగమ్మ తల్లి గుడి. దీనికి ఆపోజిట్లోనే సైడ్కి మనకు ఒక ఆంజనేయ స్వామి విగ్రహము సింధూరంతో నింపబడినది ఉంది. అక్కడనే అలాగనే పాదాలు కూడా స్వామివారి ఉన్నాయి, ఇక్కడ చూడవచ్చు. ఇది టెంపుల్లోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు.
భానువాసర యుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ కుటుంబ క్షేమార్థం విద్యా ఉద్యోగ వ్యాపార
గంగమ్మ తల్లి దర్శనం చేసుకోవడం జరిగింది. గుడి లోపల చూస్తే ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు కింద నాగుల కట్ట, అమ్మవారి విగ్రహము, నంది కలిగిన శివుడు అనగా శివలింగం. ఇక్కడ కూడా మన నాగుల కట్టకు సంబంధించినది. ఇక్కడ ఒక అమ్మవారు, ఇక్కడ తులసి కోట ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మొత్తం కూడా ఈ ప్లేస్ మొత్తం కూడా నాగుల కట్ట, నాగుల విగ్రహాలతో నిండి ఉన్నది. తర్వాత వచ్చేసి ఇది గుడి యొక్క ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా. నేను ఇప్పుడు ఒక గుడి హిస్టరీని చెప్తాను మీకు. మీన్ గుడి హిస్టరీ అంటే ఏమి, అసలు ఎందుకు ఏమి ఈ పేరు బాటగంగమ్మ తల్లి పేరు ఎలా వచ్చింది, మొత్తం. ఇప్పుడే బాటగంగమ్మ తల్లిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇదే చూడొచ్చు మనం బాటగంగమ్మ తల్లి గుడి మొత్తం. ఇక్కడ వచ్చేసి బాటగంగమ్మ తల్లికి ఈ పేరు ఎలాగొచ్చిందంటే, ఇంతకు ముందు అంటే ఒక మనకి కాలం సరిగా, I mean time అయితే సరిగా తెలియదు, టైం లైన్. బట్ జరిగినది ఏం జరిగిందంటే యాక్చువల్గా బాటగంగమ్మ ఈ ఏరియా ఏదైతే ఆకాశగంగ ఉందో ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ఇలా అక్కడ దారి, ఇదంతా అరణ్యం ఒకనొక టైంలో. అప్పుడు గుడి పూజారులు ప్రతి శుక్రవారము తెల్లవారుజామున మిడ్ నైట్, అంటే మిడ్ నైట్ 1 or 2, 1:30 ఆ టైంకి రోజు ఇలానే ఈ రూట్ ఎలాగైతే ఉందో ఇలాగా వెళ్ళేవాళ్ళు. వెళ్ళి ఇక్కడ ఆకాశగంగ నుంచి నీళ్లు తీసుకొని వచ్చేవాళ్ళు. నీళ్ళు తీసుకొని వచ్చి వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసేవారు ప్రతి శుక్రవారము. ప్రతి శుక్రవారం చేసేటప్పుడు ఇక్కడ అరణ్యం కాబట్టి అంటే ఫుల్ ఒక పెద్ద ఫారెస్ట్ ఏరియా, ఇక్కడ వన్యప్రాణులు, విషపూరితమైన పాములు తిరిగేటివి. అప్పుడు ఈ బాటగంగమ్మ తల్లి వీళ్ళు వెళ్ళే ఎవరైతే ఈ గుడి ప్రధాన అర్చకులు వెళ్తుంటారో వాళ్ళందరికీ మనకి దారి ఏర్పాటు చేసి, అక్కడ ఏవి రాకుండా దారి ఏర్పాటు చేసి వాళ్ళ వెంబడి పోయి వాళ్ళ వెంబడి తిరిగి వచ్చేది. తర్వాత నాకు తెలిసినంత వరకు ఈ బాటగంగమ్మ తల్లి స్వామివారికి చెల్లి అవుతుంది అనే ఒక ప్రతీతి ఉంది, అంటే ఒక రూమర్ లాంటిది అని వచ్చి అది ఉంది. తర్వాత వచ్చేసి ఈమె స్వయంభువు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు టీటీడీ కానీ తిరుమల లోకల్స్ కానీ ఆమెను ఇంకా ఇక్కడ ఒక టెంపుల్ కట్టి పెట్టినారు. ఇది వచ్చేసి గుడికి ఎట్లా రీచ్ అవ్వాలంటే బాటగంగమ్మ తల్లి గుడికి వరాహస్వామి గుడి పార్కింగ్, వరాహస్వామి గెస్ట్ హౌస్ పార్కింగ్ ఆపోజిట్లో పక్కనే ఉన్న రూట్లో నుంచి, లేదంటే మన సేవా సదన్ బ్యాక్ సైడ్ నుంచి మొత్తం సేవా సదన్ దాటేసి మొత్తం ముందుకు వచ్చేసినాక ఉంటుంది. గూగుల్ మ్యాప్లో బాటగంగమ్మ తల్లి గుడి తిరుమల అని వచ్చినా కూడా మనకు దాని గురించి మొత్తం డీటెయిల్స్ వస్తున్నాయి. నెక్స్ట్ నేను ఇక్కడ నుంచి ఇక్కడనే బ్యాక్ సైడ్ నాగతీర్థం అని ఉంది. గూగుల్లో మ్యాప్లో సెర్చ్ చేసి పోతాను, అంటే నాకు తెలుసు బట్ కొంచెం మళ్ళీ డౌట్స్ ఎందుకని నాగతీర్థం అనే ప్లేస్కి వెళ్తున్నాను. నాగతీర్థం గురించి అక్కడ పోయినాక నాగతీర్థం గురించి చెప్దాం. కొంచెం రోడ్ అయితే పోవడానికి రూట్ అయితే కొంచెం గతుకులు గతుకులు మట్టి మట్టిగా ఉంటుంది, బట్ అలా బాగుంటుంది ఆ ప్లేస్ చూడడానికి, మీకు చూపిస్తాను నెక్స్ట్. అక్కడ దూరంగా కారు ఆగిన చోటనే బాటగంగమ్మ తల్లి కూడా. అక్కడి నుంచి ముందుకు రాగా నాగతీర్థానికి వెళ్ళే రూట్ ఉంది. నాగతీర్థానికి చెప్పులు లేకుండానే ఖచ్చితంగా వెళ్ళాలి, నాగతీర్థానికి వెళ్ళాలి. కానీ ఇక్కడ నాగతీర్థానికి వెళ్ళే రూట్లో నాకు ఒక మెట్లు కనవని ఆడ దూరంగా చూస్తే ఈ మెట్లు అనేటివి తిరుమల నుంచి పాప వినాశనం వెళ్ళే రూట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ పాప వినాశనముకి వెళ్ళొచ్చు. పాప వినాశనంకి కూడా స్టోరీ ఉంది. నేను రేపు పాప వినాశనం వెళ్తున్నా. పాప వినాశనం ఇక్కడ 6 ప్లేసెస్ ఉన్నాయి బస్ టూర్. అవి నేను మొత్తం రేపు మీకు క్లియర్గా బస్ టూర్, బస్కి ఎట్లా వెళ్ళాలా, మనం ఎట్లా ఏం చేయాలి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నాగతీర్థంకి ఎలా వెళ్ళాలని చూపిస్తాను మీకు. ఇప్పుడు చూసి అక్కడ నాకు తెలిసినంత వరకు అది కూడా స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది నాగతీర్థానికి వెళ్ళే రూట్ యొక్క సిచ్యువేషను.
ఇది ఇట్లనే చెప్పులు లేకుండానే ఇలానే భరించుకుంటూ వెళ్ళాలి. నేను ఇంకా ముందుకు పోయినాక చూపిస్తా. మొత్తం రోడ్డు కూడా ఇలానే అయితే లేదు, బట్ ఇక్కడ కొన్ని చోట్ల ఇలాగుంది. అంటే వెహికల్స్లో రావచ్చు, బట్ వెహికల్స్ లేకుండా మనం సింగిల్గా వస్తాం కాబట్టి ఇలా వచ్చేయచ్చు. మోస్ట్లీ బైకులు తీసుకొని వస్తే మాత్రం ఇక్కడ స్కిడ్ అయి పడతారు ఖచ్చితంగా అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ పోయినట్టు ఉన్నాయి, ఈ మార్క్స్ ఏవైతే ఉన్నాయో. బట్ ఓ జారుతున్నాయి. ఇదల్లా చూడొచ్చు. ఇడల్లా కూడా ఈ లోకల్స్కి తిరుమలకి సంబంధించిన, తిరుమల వాళ్ళకి సంబంధించినటువంటి సమాధులు ఇవన్నీ కూడా. ముందుకు పోయినాక నాగతీర్థం దగ్గరికి పోయినాక మీకు చూపిస్తాను నాగతీర్థము. నాగతీర్థం దగ్గరికి వచ్చేసినాం మనం. ఇక్కడ వాటర్ ఫ్లో అయితే బాగా ఉంది. మరి పోవడానికి అటువైపు పోవడానికి రూట్ ఉందా లేదా అనేది నేను ఇప్పుడు ఎత్తుక్కోవాలి. అబ్బా ఉందిలేండి, పోవడానికి రూట్ ఉంది. ఇదంతా కూడా వానకి పడిన గట్టి వర్షం నీళ్ళు. వీళ్ళంతా కూడా లోకల్స్ ఇక్కడ వచ్చి బట్టలు వాష్ వేసుకోవడానికి. నేను మొన్న సేవా సదన్ పక్క సందులో చూపించిన కదా, అదే ఇది నాకు తెలిసినంత వరకు కూడా మటుకు. ఎందుకంటే ఈ వాటర్ ఫోర్స్ కూడా కొంచెం బాగా ఉంది. ఇది ఇంకా మనం దగ్గరకు వచ్చేసినాం బాటగంగమ్మ తల్లి గుడికి. ఇదండి ఇది బాటగంగమ్మ గుడి అన్న, సారీ క్షమించండి, నాగతీర్థం. ఇది చాలా వరకు బాగుంది, ఎందుకంటే లాస్ట్ టైం వచ్చాను నేను. లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈడి వరకు వచ్చే లోపల ఆయాసం వచ్చేస్తుంది, ఎందుకంటే పొద్దున చలి పెట్టింది, ఇప్పుడు ఎండ ఉంది. ఇది మొత్తం నాగతీర్థం యొక్క లోపల పరిస్థితి. నేను ఉండే ఇది. ఇది నాగతీర్థము. ఇప్పటి వరకు నాకు తెలిసింది ఏమంటే ఈ నాగతీర్థం అనేది ఇంతవరకు ఎప్పుడు కూడా ఎండి లేదంట. అంటే మనకి కొన్ని ఉంటాయి ఇలాంటి ప్లేసెస్ ఎండకుండా ఉండడము, ఇలా ఇది ఇంతవరకు ఎప్పుడు ఎండి లేదంట. ఇలాగనే ఇది దాటుకొని కొంచెం ముందుకు వెళ్దాం మనం.
ఒక సంవత్సరానికి గాను 20 చిన్న లడ్డూలు ప్రసాదంగా ఇస్తారు. అలాగే 10
ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక శివుడు నంది విగ్రహాలు ఉన్నాయి. I mean శివలింగం ప్లస్ నంది. ఇంక ఇక్కడ ఒక చెట్టు మొద్దు పాము మాదిరి పడగ విప్పి ఉన్న నాగుపాము మాదిరి ఉంది. కూడా గుడి యొక్క చుట్టూ ఉన్న నేచర్ భలే ప్రశాంతంగా ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే తిరుమలకి వచ్చినప్పుడు మీకు టైం ఉందంటే ఒక్కరోజు టైం ఉంటే కూడా ఇక్కడ ప్లేసెస్ అయితే కవర్ చేసేయచ్చు ఆల్మోస్ట్ ప్రతి ప్లేసు. అండ్ ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. నాకు అది చాలా అంటే చాలా అసలు షాకింగ్ లాగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది చూడండి, నాగపాము నాగ పడగ విప్పినట్టు ఉంది చూస్తే. ఒకసారి చూడండి, మళ్ళీ జూమ్ చేస్తాను. ఇక్కడ ఈ ప్లేస్ ఏదైతే ఇక్కడ నుంచి ఇక్కడ ప్లేస్ ఏదైతే ఉందో నాగపాము పడిగ విప్పినట్టుగా రాయి ఉంది. అలాగనే ఆడ చూస్తే నాగ పడిగలు మొత్తం ఆడ చెక్కిన రాయికి. వీళ్ళంతా కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు మోస్ట్లీ సేవకులు వస్తారు. ఇక్కడ సేవకులకైతే చుట్టూ ఉండే ప్లేసెస్ తెలుస్తాయి. ఇక్కడ వాటర్ ఫోర్స్ చూడొచ్చు, అసలు ఎంత దండిగా ఉందంటే చాలా స్పీడ్ ఉంది. అది ఒక తీర్థం, బట్ ఇవి వాటర్ ఇక్కడ నుంచి వస్తాయి అనేటివి అయితే తెలియదు. బట్ ఇక్కడ ఒక పైప్ పెట్టి వాటర్ అయితే వస్తున్నాయి. బట్ ఇవి ఇంత ఫోర్స్ వాటర్ని తెప్పిస్తాయని అయితే నమ్మలేం మనం. ఈ ప్లేస్ అంటే కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా పీస్ఫుల్గా ఉంది నాకు తెలిసినంత వరకు. ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ లోకల్స్ అయితే ఉంటున్నట్టు అనుకుంటున్నాను నేను. ఇక్కడ ఒక చిన్న షట్టర్ మాదిరి వేసుకొని. నెక్స్ట్ నేను టీటీడీ వాళ్ళు అఫీషియల్గా చెప్పేది ఏమంటే 108 తీర్థాలు 7 కొండల్లో ఉన్నాయంట. అందులో కూడా ఈ నాగతీర్థం ఒకటి. ఈ నాగతీర్థంతో పాటు ఇంకా బాగా పాపులర్గా ఉండేటివైతే పాప వినాశనము, ఆకాశగంగ, ఇంకొక ప్లేస్ ఏదో ఉంది అది, బట్ నాకు అంత ఐడియా లేదు. బట్ అంటే రేపు వెళ్ళే ప్లేసెస్లో అదొక ప్లేస్ వచ్చేసి ఈ రెండు. ఇప్పుడు ఈ నాగతీర్థము, ఆకాశగంగ, పాప వినాశనం, ఈ 3 ప్లేసులు కూడా ఈ తిరుమలలో కొంచెం బాగా తెలిసినది. ఇందులో ఇంకోటి నాలుగోది వచ్చేసి, అంటే వీటన్నిటికంటే ముందు ఉండేది తీర్థాల పుష్కరిణి, స్వామివారి గుడి ముందర ఉండే పుష్కరిణి. పుష్కరిణి అంటే గుర్తుకొచ్చింది, రేపు మార్నింగ్ పుష్కరిణిలో స్నానానికి వెళ్తాను, అక్కడ చూపిస్తా పుష్కరిణి ఎన్ని గంటలకు ఓపెన్ ఉంటుంది అని. తర్వాత చూడొచ్చు ఇక్కడ వాటర్ ఫోర్స్ అసలు ఎంత పెద్దగా ఉందంటే ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే మేము ఫోర్స్ఫుల్గా ఇంత ఫోర్స్ మనం తిరుమల కొండ మీద ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ వర్షాలు పడ్డాయంటే మాత్రం ఇదల్లా కూడా ఈ ప్లేస్ మొత్తం కూడా వాటర్తో ఫిల్ అయిపోతుంది అని నేను ఇంతకుముందు వీడియోస్ కొన్ని ఫొటోస్ చూసినాను. నెక్స్ట్ ఇప్పుడు సేవ అయిపోయింది నాకు ఈరోజు. ఈరోజు నాకు సాయంకాలం మన తిరుమలలో ఉన్నటువంటి తిరుమలలో తిరుమల టెంపుల్ పక్కన ఉన్నటువంటి అక్కడ పేరు మర్చిపోతే నేను ఇప్పుడే గుర్తు చేసుకొని చెప్తాను. ఓకే, గుర్తుకొచ్చింది, సుపదం. సుపదం నుంచి మాకు ఎంట్రీ, అంటే కంపార్ట్మెంట్స్ ఏమి ఉండవు మాకు ఈ యాత్రికులకి. యాత్రికులం మీన్ సేవకులం, యాత్రికులం అంటున్నా క్షమించారు, సేవకులం. మేము డైరెక్ట్ మాకు సేవా సదన్ వాళ్ళు మాకు ఐడి కార్డ్స్ ఏవైతే ఇచ్చినారో ఈ ఐడి కార్డ్స్ని మేము ఇక్కడ స్కాన్ చేయించుకొని వ్యాలిడిటీ చేయించుకుంటే మాకు ఆడ దర్శనానికి పంపిస్తారు. వీటి ద్వారా ఒక లడ్డు వస్తుంది మాకు. ఆ తర్వాత మనం పర్సన్కి సేవకు వచ్చిన వాళ్ళైతే 10 లడ్లు తీసుకోవచ్చు. నార్మల్గా సేవకు రాని వాళ్ళైతే ఒక 10 లడ్లు, 5 లడ్లు ఇస్తారు సేవకు వచ్చిన వాళ్ళు. అండ్ ఆధార్ కార్డు చూపించి తీసుకోవచ్చు. వడలు దొరుకుతాయి. వడలు దొరకడం చాలా అంటే చాలా టఫ్. ఆ వడల గురించి నేను రేపు మార్నింగ్ వడలకు వెళ్తే అది కూడా మీకు ట్రై చేసి చూపిస్తాను. నెక్స్ట్ దర్శనం తర్వాత ఏమన్నా ఉంటే చూపిస్తాను, లేదా ఇంకా నేను దర్శనం తర్వాత నేను అంత ఓపిక ఉంటే నేను వీడియో ఏమైనా చేయగలుగుతాను. నెక్స్ట్ ఏమైనా ప్లేసెస్ తిరిగినట్టు ఇక్కడ అంటే చిన్న చిన్నగా ఏమైనా భోజనానికి నైట్ డిన్నర్కి వెళ్ళేది కానీ అది ఏమన్నా ఉండేది, లేదంటే ఇదే ఇంకా వీడియోకి లాస్ట్ క్లిప్ అవ్వచ్చు. ఇప్పటి వరకు నా వీడియో చూశారు కదా, ఇంతకుముందు చూసినది. ఆ తర్వాత నేను రూమ్కి వచ్చేసి కాస్త రెస్ట్ తీసుకొని నా ఐడి కార్డు తీసుకొని టెంపుల్కి వెళ్ళాను దర్శనం చేసుకోవడానికి. 1 hour 35 minutes పట్టింది. అంటే 5 ఆ టైంకి వెళ్ళాము లోపలికి. మేము 5కి వెళ్తే సుపదం అనే ఎంట్రీ ఉంటుంది మాకు సపరేట్ సేవకులకు. అక్కడ నుంచి వెళ్ళినాక మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినాం. తర్వాత భోంచేసి వచ్చి ఇక్కడ మన సేవా సదన్లో వచ్చి నిద్ర పోదామని వచ్చిన బ్యాగ్ అయితే మొత్తం ప్యాక్ చేసేసుకైనా రేపు మా అన్న దగ్గరికి వెళ్తా, అక్కడ లగేజ్ మొత్తం పెట్టేసి వడలు తీసుకోవాలి. ప్లస్ 6 ప్లేసెస్ APSRTC వాళ్ళది ఒక టికెట్ ప్లాన్ ఉంటుంది, అది రేపు నేను చూపిస్తాను. 120 రూపీస్, జస్ట్ 120 రూపీస్. అది బయట వెహికల్ తీసుకెళ్తే మినిమం 300 ఉంటుందని నా అంచనా. రేపు కూడా అది కూడా కనుక్కోవడానికి ట్రై చేస్తాను. ఒకటి వచ్చిన బాధ ఏమంటే ఇప్పుడు నేను వాళ్ళని అడిగినానంటే ఆ ట్యాక్సీ డ్రైవర్స్ని వాళ్ళని వెంబడి పడి పీక తింటున్నానని నేను వాళ్ళ వెంబడి పోకుండా నా ప్రాణం తీసేసినా తీసేస్తారు. కాబట్టి రేపు నెక్స్ట్ వచ్చే వీడియో ఏ మాత్రం మిస్ అవ్వకుండా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈరోజు వీడియో లాగానే. ఆ వీడియో రేపు ఎన్ని నిమిషాలు వచ్చినా మినిమం 10 మినిట్స్ ఒక వీడియో వచ్చేలాగా చేస్తా. ఎన్ని పార్ట్స్ వస్తే అన్ని పార్ట్స్ పెట్టేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేసి నలుగురు మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ Nadimpalli Chinni Krishna Sharma signing off. జై హింద్, జై శ్రీరామ్.